హాయ్ నాన్న, బాగున్నారా అని అడిగారు. బాగున్నానమ్మా, మీరంతా బాగున్నారా? బాగున్నాను అంటే బాగున్నాను, బాగలేను అంటే బాగలేను, చాలా బాగలేను. ఎందుకంటే నిద్ర అనేది రావటం లేదు మా. ఎప్పుడో 3కి 4కి అలా వస్తుంది. 1 అవర్ పడుకుంటున్నాను. నైట్ అయితే అసలు ఒక సెకండ్ కూడా పండుకోలేదు, ఎందుకో నిద్రే రాలేదు. మెయిన్ నేను చేసే తప్పు ఒకటి ఉంది. ఎందుకంటే సెల్ పట్టుకొని రీల్స్ చూస్తూ ఉంటాను. అలా చూస్తూ చూస్తూ అన్నా నిద్ర వస్తుందేమో అని చూస్తూ ఉంటే లేదు, అది చాలా ప్రమాదం అనమాట. చూసే కొద్దీ మనం చూస్తూనే ఉంటాము. మార్నింగ్ ఇదో చూడండి, ఈ చేతులన్నీ నొప్పి. 3 డేస్ అయింది, అసలు కొద్దిసేపు కూడా పడుకోక, వన్ అవర్ కూడా పండుకోలేదు. అందుకు చాలా నీరసంగా ఉంది. ఇప్పుడే ORS తెప్పించుకొని 2 బాటిల్స్ తాగేసాను. రెండు తెప్పించుకొని తాగాను. కాబట్టి ఏదో అలా వీడియో అన్నా చేద్దాము అని చేస్తున్నాను. 3 రోజులు 4 రోజులు అవి పెట్టక, కాబట్టి ఆ వీడియో చేద్దామని చేస్తున్నాను. బాగంటే చాలా నీరసంగా ఉంది, వీపులో నొప్పిస్తుంది. అందుకు వీడియోలు కూడా చేయలేదు 3 రోజుల నుంచి. ఈరోజు వీడియో చేద్దామనే లేసి చేస్తున్నాను. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, నైట్ టైం చాలామంది ఆడవాళ్ళు కంటే నాకు నేను ఒంటి గంటప్పుడు రీల్ పెట్టాను అనుకోండి, ఒంటి గంటప్పుడు రీలు నేను మామూలుగా చేసి రీల్ పెట్టాను అనుకోండి, ఆ టైంలో కూడా నాకు మెసేజ్ చేస్తారు, ఆంటీ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ, హాయ్ ఆంటీ బాగుంది, మీరు బాగున్నారా అది ఇది అంటూ ఉంటారు. అంటే ఆ టైంలో కూడా వాళ్ళు మేల్కొంటారనమాట. కాబట్టి మీరెవరు మేల్కోద్దండి. నాకంటే నిద్ర రాదు, నాకు ఎందుకో మామూలుగా స్లీపింగ్ వేసుకుంటూ ఉంటాను కదా, 20 ఇయర్స్ నుంచి అలా వేసుకుని అలవాటు అయిపోయింది. ఈ మధ్య వేసుకోలేదు, లేవు, మెయిన్ తెచ్చిచ్చేవాళ్ళు కూడా లేరు. అలా అని నిద్ర అస్సలు రావటం లేదండి. ఈరోజు అదే మా తమ్ముడు చాలా రిక్వెస్ట్ చేస్తే తెచ్చిచ్చాడు. బాగా ఇప్పుడు వీడియో చేసేసి హ్యాపీగా ట్యాబ్లెట్స్ వేసుకుని కొద్దిసేపు అన్నా పడుకుంటాను. ట్యాబ్లెట్స్ వేసుకుంటే కనీసం 2 అవర్స్ అన్నా పడుకుంటాను, లేకోకుంటే అది కూడా లేదు. కాబట్టి ఇది మీకు ఏం చెప్తున్నానంటే, దయచేసి నైట్ టైము సెల్లు చూడొద్దండి. సెల్లు నేనంటే నాకు ఎందుకంటే నాకు 76 ఆలోచనలు అనమాట. ఆ ఆలోచనలతో అలా అంటే సినిమా పెట్టుకుంటే కనుక సినిమా చూస్తూ చూస్తూ అలా తూగుతానేమో అనుకుంటాను. కానీ అలా సినిమా అన్నా పెట్టుకొని మనం నిద్ర వస్తుందేమో కానీ ఈ రీల్స్ చూసినామనుకోండి, ఆ రీల్స్ ఏమని చూస్తామో నిద్ర అనేది రాదు. అలా తెల్లార్లు చూసి చూసి ఈ సెల్ పట్టుకుంటే ఈ చేయి నొప్పిస్తుంది, ఇలా ఈ పక్క పట్టుకుంటే సెల్ ఈ పక్క నొప్పిస్తుంది. అలా వీక్ అంటే అసలు పొద్దు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు బాగా వేడివేడిగా స్నానం చేసి ORS తాగిన తర్వాత కొద్దిగా అలా రిలీఫ్ ఇచ్చింది కాబట్టి వీడియో చేస్తున్నాను. ఈ విషయం కూడా చెబుదామని కూడా వీడియో చేస్తున్నాను. ఎవరే కానీ దయచేసి నైట్ టైం సెల్లులు చూడొద్దండి. నైట్ సెల్లు ఎక్కడన్నా పెట్టి పడుకోండి. దగ్గర ఉన్నదనుకోండి నిద్ర రాకుండా చూస్తూ ఉంటాం, అలాగే చూస్తుంటాం, ఒకటి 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 చూస్తూ ఉంటాం. అందులో నాకు మెయిన్ కామెంట్స్ చదివే అలవాటు అనమాట ఇన్స్టాగ్రామ్లో. చూస్తూ ఎవరిదన్నా ఉంటే నవ్వుకుంటూ అలా చదువుతూనే ఉంటాను అనమాట. కాబట్టి మీరెవరూ చేయొద్దండి. అందులో ఒకటి నాకు కూడా ఆరోగ్యం కొద్దిగా కొద్దిగా కొంచెం బాగాలేదంటే ఈరోజు పొద్దున్న నుంచి పని అనమాట. ఎందుకు పని అంటే మా ఇంటికి 3 వాకెండ్లు ఉన్నాయన్నమాట. అంటే బయటకు వెళ్ళే వాకెండ్లు, తల వాకెండ్లు అంటే దక్షిణానికి ఒకటి, ఉత్తరానికి ఒకటి, తూర్పు ఒకటి ఉందన్నమాట. ఆ రోజు మేస్త్రి పడమర దక్షిణానికి ఏం వద్దులేమ్మా డోరు అన్నాడనమాట. ముందు మేము ఇల్లు మా పాత ఇంట్లో మేము దక్షిణానికే ఉన్నింది, అంటే మాకు బాగా వచ్చి వచ్చింది. అలానే తూర్పుకి ఉత్తరం పెట్టాను కానీ ఇంత పెద్ద బిల్డింగ్కి వంటింటి దగ్గర ఒక డోర్ పెడితే కన్నా మనకు సామాన్లు కడుక్కునే కానీ అటు సైడ్ తొందరగా దాటుకుండే బాగుంటుంది. ఇంత పెద్ద ఇంట్లో చుట్టూ ఇట్లా చుట్టూ తిరుక్కొని పోయి అక్కడికి వెళ్ళాలి కదా, అందుకనేసి నేను దక్షిణం డోర్ పెట్టించాను అనమాట. అది ఎవరన్నారా అని ఇంట్లోకి 3 వాకెండ్లు ఉన్నాయి, 3 వాకెండ్లు ఉన్నాయి అమ్మ మంచిది కాదంటారు. ఇంక తర్వాత నేను అయ్యలేదని స్వామిని పోయి అడిగినాను. అవునమ్మా నిజంగానే 4 వాకెండ్లు ఉండొచ్చు కానీ 3 వాకెండ్లు ఉండకూడదు అన్నాడు. అందుకు పొద్దున్నుంచి ఆ వాకిలి ఆ డోరు తీపించేసి అక్కడ ఒక కిటికీ పెట్టించి చేశానన్నమాట. ఎవరైనా ఇలా కూడా ఇది కూడా నేను స్వామిని అడిగొచ్చాను, ఉంటే 2 ఉండొచ్చంట, లేకుంటే 4 ఉండొచ్చంట, అట్లా 6 అలా ఎన్నైనా ఉండొచ్చంట. కానీ తలవాకెండ్లు అంటే లోపల మెయిన్ వాకెండ్లు ఏమన్నా కానీ కిటికీలు కానీ ఏవి కానీ సరిసమానం ఉండాలంట. అలా తలవాకెండ్లు మాత్రం అసలు 3 ఉండకూడదంట. నాకు తెలియదు. ఆ రోజే అతను వద్దు అని చెప్పేసి కండిషన్గా చెప్పింటే నేను మానేసిద్దు, నేను పెట్టమన్నాను కదా, నాకు మా ఖర్చు వెళ్ళే పెట్టమన్నాను అంటే పెట్టేశాడు అనమాట. వాళ్ళు ఏం చేస్తారు, మనం బలవంతం చేస్తాం కదా, నాకు మా ఖర్చు వచ్చింది అన్నట్టుగా నేను పెట్టించాను. లేదక వద్దు పెట్టరాదు అని ఆ రోజు చెప్పింటే నేను పెట్టాను అనమాట. వంటింట్లో తొందరగా బిర్యానీ అన్నీ దాటుకొని కడుక్కోవచ్చు, అక్కడ బట్టలు ఆరేయచ్చు అలా అనుకొని నేను అలా పెట్టాను. మీరు ఎవరైనా 3 వాకెండ్లు ఉంటే ఫస్ట్ తీపిచ్చేయండి. కిటికీలు కానీ 2 అయినా ఉండాలా, 4 ఉండాలా, 6 ఉండాలా, ఇలా అనమాట. ప్రతిదీ ఇలా ఉండాలి కానీ 3, 5, 7 ఇలా ఉండకూడదంట. అది నాకు ముందే తెలుసు, కానీ ఆ డోర్ అలా పొరపాటున పెట్టించాను అనమాట. బాగుంటుందిలే ఆ పక్క అని పెట్టించాను. కాబట్టి మీరు ఎవరైనా ఇలా ఉంటే వెంటనే మార్చుకోండి. ఎందుకంటే నేను చెప్తాను లేదా, ఎంత పని చేసినా మనకేం చేతిలో చిల్లిగా మిగలదనమాట. కొన్ని అలా వాస్తు దోషాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఇలా ఉంటే మనకి కిటికీలు ఉన్నాయనుకోండి, 3 ఉన్నాయనుకోండి, 4 కావాలనుకోండి, మీ చిన్నది ఏదైనా ఎంటర్లైట్ మాదిరి పెట్టించండి. ఎంటర్లైట్ పెట్టించినా కూడా మనకి కిటికీతో సమానమే అనమాట. అలా ఎవరైనా 3 కిటికీలు ఉంటే మీరు ఫస్ట్ కొంతమంది నెగ్లెక్టివ్గా ఎంచుకోండ్రు. అలా ఏదైనా ఒక కిటికీ ఎక్కువ తక్కువ ఉంటే దాన్ని లెవెల్ చేసేసుకోండి సరి సమానంగా. అంటే ఇప్పుడు 5 ఉన్నాయనుకోండి, 6 చేసుకోండి. మీకు స్థలం లేదు పైన టాప్ దగ్గర కొద్దిగా ఎంటర్లైట్ చేపించి పెట్టేశారనుకోండి, వాస్తు దోషం పోతుంది.
అందుకనే నేను ఆ విషయము మీకు ఇదే అంటే ఇది చెప్దాం అనుకున్నాను. ఎవరైనా కానీ సెల్లు చూడొద్దండి మీరు. ఇలా వాస్తులు కూడా ఇలా ఏదైనా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఇలా నీట్గా చేసుకోండి. మేము కూడా చాలామంది నేను ఇల్లు మీకు చెప్పలేదు కదా, అప్పుడు హౌస్ అమ్మేద్దాం అనుకున్నాను కదా, అప్పుడు కొంతమంది చూసేకి వచ్చారనమాట, ఇల్లు చూడాలని కొనేవాళ్ళు వచ్చి చూసి, ఏమమ్మా మూడు వాకెండ్లు ఉన్నాయి, తలవాకెండ్లు, మెయిన్ డోర్లు మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయని అప్పుడు చెప్తూ ఉంటారు. నేను పెద్దగా పట్టించుకోలేదు. ఇంకా ఎవరో నేను ఎప్పుడు ఆరోగ్యంగా సరిగ్గా ఉండనని బాధపడుతుంటే, అక్క లేదక్క ఆ డోరు మీరు తీసేసేసి అక్కడ కిటికీ పెట్టుకోక అంతేగాని అని చెప్తే ఈరోజు ఆ డోర్ తీపిచ్చేసి కిటికీ పెట్టించేసేసాను. ఇలా కొద్దిగా ఉంటాయి కదండి వాస్తులు కూడా. అంతకుముందు కాలము ఇవన్నీ ఏమీ లేవు, ఇప్పుడు ప్రతిదీ వాస్తు అనమాట. ప్రతి ఒక్కరూ ఇంట్లోకి వస్తానే ఫస్ట్ ఎవరైనా కానీ ఎలా కట్టారు ఎలా అని వాస్తు చూస్తారు, ప్రతిదీ వాస్తే ఇప్పుడు. కాబట్టి మీరు కూడా ఎవరైనా ఇలాంటివి ఏదైనా పొరపాట్లు చేసింటే సరిదిద్దుకోండి, ఓకేనా? భోంచేసారా? భోంచేసి ఉంటారులేండి, టైం ఎక్కువ అయిపోయింది, నేను ఇంకా భోంచేయలేదు. అందులో ఏదో ఆకలి కల పాలు తాగేస్తాను. మీరు అందరూ భోంచేసి హ్యాపీగా పడుకోండి. దయచేసి ఏమన్నా సెల్లు చూడొద్దండి ప్లీజ్ అండి. నేనైతే ఎంత బాధపడుతున్నాను అంటే, మామూలుగా నేను ఈ చిన్నది చిన్నది కానిలేండి భూతద్దంలో చూసుకుంటాను అనమాట. ఏమో ఈ వయసులో ఏమన్నా ఒకటైనా అనుకో, ఈ అప్పులు అన్నీ దేవి చూసుకోలేదు కదా, ఇబ్బంది పడుతుందేమో, బంగారం అంతా బ్యాంకులో ఉంది, నా పేరుతో ఉంది, ఒకవేళ నేను చచ్చిపోయినాను అనుకో ఆ పాప ఎక్కడుండేది ఏం తెలియదు, అవన్నీ ఇడిపించుకోరాలేదు, మళ్ళీ నేను చనిపోయినా అనుకో డెత్ సర్టిఫికేట్ తిరగాల కదా, అవన్నీ ఆ పాప చేసుకోలేదు కదా, ఇవన్నీ ఎట్లా చేస్తుంది, ఇలాంటివన్నీ తిక్కు తిక్కువన్నీ ఆలోచిస్తానన్నమాట. నేను ఇలా ఆలోచించుకుంటే నిద్రపోను అనమాట. ఇది ఒకటి యాష్ క్యాప్ పెళ్ళికి అది, ఆ అప్పులు ఎప్పుడు తీరుతాయి, ఈ అప్పులు ఎప్పుడు తీరుతాయి, ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటానన్నమాట. మీకు అలాంటివి లేకోకుండా కూడా ఏమైనా నేను అలా చూస్తూ చూస్తూ నిద్ర రాకోకుండా మళ్ళీ సెల్లు తీసుకుంటాను అనమాట. సెల్లు తీసుకుంటే మళ్ళీ చూసేది, మళ్ళీ పక్కన పెట్టేది, మళ్ళీ చూసేది అనమాట. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అది ఉంది కదా, అది ఎవరో చెప్పింది 10 సార్లు 10 సార్లు అదే అనుకుంటూ ఉంటే నిద్ర వస్తుందని. రోజు నేను 2 సార్లు చెప్పే లోపల మైండ్లోకి వేరే ఆలోచన వస్తుంది. చూడండి మీరు కానీ ట్రై చేయండి. వల్ల నేను ఎన్నిసార్లు చేసినానో ఇది అది అనుకుంటూ రెండు సార్లు అన్నానో లేదా అప్పుడు వేరే మైండ్లోకి వచ్చేసి ఉంటుంది అనమాట. కాబట్టి ఇలా మీరంతా హ్యాపీగా ఉంటూ బాగా హ్యాపీగా పడుకోండి. ఆడవాళ్ళు బాగా నిద్రపోతే అందంగా ఉంటారు. ముఖము చూడండి, బాగా నిద్రపోయి లేస్తే ఆ ముఖమే ఎంత కళగా ఉంటుందో. లేకపోతే బాగా నేనైతే ఈ మధ్య చాలా నీరసమయ్యి ఆరోగ్యం అంతా నేనంతకు నేనే పాడు చేసుకుంటున్నాను. అది బాగా నాకు తెలుస్తుంది అనమాట. నేనేం చేస్తాను అనేది నాకే తెలుస్తుంది, కానీ అది మానలేకపోతాను అనమాట. నిద్ర రాకుండా పోవడము, సెల్లు చూడడము, అలాగే కొంత తెల్లారిపోవడము ఇలా జరుగుతుందనమాట. కాబట్టి ఇప్పుడు త్రీ డేస్ అయింది, ఖచ్చితంగా 3 డేస్ అయింది నేను నిద్రపోక. అసలు ఈరోజు అయితే కనీసం హాఫ్ అన్ అవర్ కూడా, కనీసం 5 నిమిషాలు కూడా నిద్రపోయినలే. అలా అయ్యి బాగా 3 డేస్ నుంచి అప్పుడు 3 డేస్, అంతకుముందు 2 డేస్ అన్నా 1 అవర్ 1 అవర్ అన్నా పడుకున్నాను. నైట్ అయితే ఒక్క నిమిషం కూడా పండుకోలేదు. కాబట్టి ఇలా నేనే ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాను. మీరు ఎవరైనా ఇలా ఏది ఆలోచించుకోకుండా హ్యాపీగా నిద్రపోండి. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే, అంటే నేను ఒక్కతే పెద్ద నేనే చిన్న నేనే ఇంట్లో అన్నీ నేనే చూసుకోవాలి కాబట్టి నాకు కొంచెం ఉంటుంది. మీరు కొంతమంది బాగుండి కూడా ఆరోగ్యం పాడు చేసుకోవద్దండి. నేను ఎందుకంటే ఆడవాళ్ళు నిద్రపోతే బాగా ఉంటారు. మీ అందం కూడా కాపాడుకోండి. అనొచ్చు, ఏమ్మా ఈ వయసులో అందం అనేది కొంతమంది పిల్లలు పుడతానే ఏందిలే అనుకుంటారు. లేదు, అందము ఆరోగ్యము. మనం అందంగా ఉండాలనుకుంటే అదే ఆరోగ్యం కూడా వస్తుందన్నమాట. అందంగా ఉంటే ఆరోగ్యం కూడా ఉంటుంది. కాబట్టి పడుకొని మీరు లేచి మొహం కడుక్కో, ఉత్త మొహం కడుక్కోండి, సోప్ వేసుకోకుండా కూడా అంత మగం కలగా ఉంటుంది. నిద్రపోకోకుండా ఉన్నారనుకోండి నీరసం వచ్చేస్తుంది. నాకైతే ఈ అసలు మీరు చెప్పకూడదు, ఒక కాఫీ గ్లాస్ కూడా పట్టుకొని తాగలేకపోతున్నాను. చెప్తే మీరు నమ్మరేమో, అలా అయిపోయిందనమాట. ఇప్పుడు కొద్దిగా ఓఆర్ఎస్ తాగనిచ్చి కొద్దిగా అట్లా బాగుంది. ఇప్పుడు గ్లాస్ పాలు తాగేసి పడుకుంటాను. మీరు కూడా పడుకోండి. Bye, good night.